హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ compound wall కి సంబంధించి పైన పిల్లర్స్ అనేవి వేయడం జరుగుతుందండి. ఈ పిల్లర్స్ అనేవి మనకి కింద భూమిలో నుంచి మొత్తం పన్నెండు అడుగులు ఎత్తు అనమాట. గోడ యొక్క హైట్ అనేది పన్నెండు అడుగులు అనేది ఉంటుందండి. కొంచెం హైట్ అనేది ఎక్కువ ఉండే compound wall అని మనం చెప్పుకోవచ్చు. సో వీటికి సంబంధించి పిల్లర్ బాక్సులు అనేవి పోయటం జరుగుతుంది ఈ రోజు వరకు. ఇంతకు ముందు ఈ compound wall మనం ఒక వంద అడుగులు వాల్ అనేది బిల్డ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎంత ఖర్చు అవుతుందని నేను డీటెయిల్ గా వీడియో అనేది చేశాను. ఎవరైనా వీడియో చూడాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. ఈ వీడియోలో మాత్రం మనకి పైన ఏవైతే పిల్లర్ బాక్సులు అనేవి వేస్తున్నారో ఈ బాక్సులు అనేవి పైన మొదటి రోజు వర్క్ అనేది చేయడం జరుగుతుంది. దీనిలో ఈ బాక్సులు అనేవి మొత్తం పన్నెండు బాక్సులు అనేవి మొదటి రోజు పోసారండి. ఈ పన్నెండు బాక్సులు పోయటానికి ఎంత ఖర్చు అయింది అనేది తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఈ పిల్లర్స్ యొక్క సైజ్ అనేది మనకి నైన్ ఇంటూ నైన్ సైజులు అయితే ఉంటుంది. అంటే మనకి తొమ్మిది అంగ తొమ్మిది అంగుళాలు మనకి పొడవు చూసుకున్నా వెడల్పు చూసినా నైన్ ఇంటూ నైన్ సైజులో అయితే రావడం జరుగుతుంది అనమాట. Nine inch pillars. So మొదటి రోజు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ బాక్సులు అనేవి తీసుకురావడానికి కానీ బాక్సుల యొక్క రెంట్ అనేది ఒక రోజుకి పన్నెండు వందల రూపాయలు అవుతుంది. ట్రాన్స్పోర్టింగ్ అనేది ఎనిమిది వందలు తీసుకుంటారు. ఇది రాను పాను రెండింటికి కలిపి ట్రాన్స్పోర్టింగ్ పడుతుంది. సో మనం ఇక్కడ ఒకసారి ఈ అమౌంట్ అనేది మెన్షన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే జరిగే వర్క్ కూడా అయిపోయిన తర్వాత అక్కడ మనం ఈ ఎనిమిది వందలు అనేవి మెన్షన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఈ రోజు జరిగే వర్క్ అలాగే నెక్స్ట్ రేపు జరిగే వర్క్ కూడా నేను మీకు ప్రాసెసింగ్ అనేది చెప్తాను, ఎలా అవుతుంది ఏంటి అనేది. సో ఈ బాక్సులకి సంబంధించి మనం రెంట్కి తీసుకుంటాం. ఇవి నైన్ ఇంచ్ బాక్సులే కాబట్టి ఫోర్ ఫీట్ హైట్ అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి పన్నెండు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇది మొత్తం కూడా పోయటానికి మనకి సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మొత్తం పన్నెండు పిల్లర్స్ అనేవి పోయటం జరిగిందనమాట మొదటి రోజు. ఇవి పైనవి కాబట్టి కొంచెం స్టాండ్లు వేసుకోవాలి, కొంచెం వర్క్ ప్రాసెసింగ్ అనేది లేట్ అవుతుంది. సో ఈ పన్నెండు పిల్లర్స్ అనేవి పైనవి పోయటానికి మొత్తం ఎనిమిది సిమెంట్ బ్యాగుల వరకు కూడా పట్టడం జరిగింది. సో మనకి ఫర్ బ్యాగ్ అనేది మూడు వందల ఇరవై రూపాయల చొప్పునే మనకి రెండు వేల ఐదు వందల అరవై రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే ఇసుక సిమెంట్ ఏదైతే ఉందో ఇది మనకి జనరల్గా ఏంటన్నట్లయితే మొత్తం పిల్లర్స్ అన్నిటి మీద చూసుకోవాలి. బట్ మీకు ఈ మొదటి రోజు జరిగే వర్క్ లో మాత్రం మీకు ఒక అర యూనిట్ ఇది, అర యూనిట్ అది మనకి ఖర్చు అనేది అవడం జరుగుతుంది, కొంచెం తగ్గుతుందిలేండి. సో వీటికి ఇసుక సిమెంట్ ఏదైతే ఉందో వీటికి సంబంధించి ఒక నాలుగు వేల రూపాయల కాస్ట్ అనేది మనం ఇక్కడ కేటాయించుకుందాం. అలాగే వర్క్ చేసిన వారు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఒక ఐదు వేల ఏడు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. వర్క్ కొంచెం ఎక్కువ మంది మనుషులు అనేవి పడతారు. ఎందుకంటే మీరు ఇక్కడ గమనించవచ్చు, పైన ఇద్దరు ఉన్నారు, కింద నుంచి ఒకళ్ళు అందిస్తున్నారు, అలాగే ముగ్గురు వర్కర్స్ అనే వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. మొత్తం ఆరుగురు దీనికి పనిచేయడం జరిగింది. వీరికి గాను ఐదు వేల ఏడు వందల రూపాయలు ఒక పర్ డేకి కాస్ట్ అనేది అవుతుంది. సో ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ మెటీరియల్ కావచ్చు, అలాగే లేబర్ కాస్ట్ ఏదైతే ఉందో ఇది మొత్తం కలుపుకొని పద్నాలుగు వేల రెండు వందల అరవై రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇవి కాకుండా మనం దీనికి ఫస్ట్ రాడ్లు ఐరన్ ఏదైతే ఉంటుందో ఈ ఐరన్ అనేది కొనుగోలు చేస్తాం. ఐరన్ కొనుగోలు చేసి బుట్టలు అనేవి కట్టించి మొత్తం పైన మనకి ఫిట్టింగ్ అనేది చేయడానికి ఇరవై మూడు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. సో ఇప్పుడు మనం మొదటి రోజు చేసిన ఈ వర్క్ కానీ అలాగే పైన వీటికి సంబంధించిన రాడ్లు ఏవైతే ఉన్నాయో అవి మనం పర్చేస్ చేయడానికి కానీ, ఆ బొట్టలన్నీ కట్టినందుకు కానీ మొత్తానికి కలుపుకొని ముప్పై ఏడు వేల రెండు వందల అరవై రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరిగింది అనమాట. ఇది మొదటి రోజు వరకు. నెక్స్ట్ జరిగే వర్క్ అనేది మీకు నెక్స్ట్ రోజు చూపిస్తాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.